నమస్తే పబ్లిక్, ఎట్టరు? ముందుగా అందరికీ శరణార్థులు. ఇవాళ Telangana లో ముచ్చట్లేందో ఓపాలు అరుచుకొనొద్దాం బారి. బీసీ రిజర్వేషన్ బిల్లుకు ఆమోదం తెలపాలని కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీల్లో Telangana Congress ప్రజాప్రతినిధులు ఢిల్లీకి పోయి ఆందోళన చేయనుర్రు. అందులో భాగంగా ఆగస్టు ఒకటి నుంచి జనహిత పాదయాత్రలు కూడా చేసి ప్రజల్లోకి పోతారట. Hyderabad జిల్లాలోని పేదలకు యాభై ఐదు వేల మూడు వందల డెబ్బై ఎనిమిది కొత్త రేషన్ కార్డులను ఆగస్టు ఒకటి నుంచి పంపిణీ చేయనుంది రేవంత్ సర్కారు. తద్వారా రెండు లక్షల పదివేల నూట పదహారు మందికి రేషన్ సరుకులు అందనీయనున్నారు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో మస్తు గోల్మాల్ జరిగిందని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ తేల్చిందట. ఏడు వందల పేజీలు మూడు వేల కేస్ స్టడీతో కూడిన రిపోర్టును సర్కారుకు సమర్పించిందట. గత నెల రోజుల్లోనే అమెరికాకు చెందిన కంపెనీలు Telangana లో ముప్పై వేల కోట్లు పెట్టుబడులు పెట్టినాయట. అందులో ఎక్కువగా IT కంపెనీలే ఉన్నాయటల్లో. వీటి ద్వారా ముప్పై వేల మందికి ఉద్యోగాలు వస్తాయని చెప్తుర్రు అధికారులు. ఇక కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత BRS పార్టీ సైలెంట్ అయింది. గా రిపోర్ట్లో KCR పేరుంటే ఆయన జైలుకు పోవాల్సి వస్తుందని టెన్షన్ పడుతుర్రట పార్టీలోని క్యాడరు. నాయకులు కూడా తమ దారి తాము చూసుకునేందుకు సిద్ధమవుతున్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక రేవంత్ రెడ్డి సర్కార్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఫ్యూచర్ సిటీ కోసం కొత్త వెబ్సైట్ ను రూపొందిస్తుర్రు. ఆగస్టు పదిహేనులోగా ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పేరుతో ఈ వెబ్సైట్ ను ప్రారంభిస్తారట. ఈ అల్టి Telangana లో ముచ్చట్లు. మరిన్ని ముచ్చట్లతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందాక ఉంటా మరి. Tata, bye bye.